ఇప్పుడు లావణ్య చూసుకుంటే అనేకమైన సాక్ష్యాలు పోలీసుల ముందుకి తీసుకొచ్చింది. అలాగే తనకి పెళ్ళైందని, తను రాజ్ తరుణ్ కలిసి ఇద్దరు కాపురం చేశారని ఇద్దరు హీరోలకి తెలుసు అన్న విషయం కూడా తను లైవ్ లో చెప్పింది. మరి ఎందుకు ఆ హీరోలు స్పందించట్లేదు అంటారు?
ఇప్పుడు ఒక గ్రూప్లో కొంతమందికి తెలిసి ఉంటుంది. ఇప్పుడు నాలా నాకు తెలిసిన వాళ్ళు చాలా మంది ఉంటారు. అలాగే ఎవరైనా ఎవరైనా ఏం చేస్తే వాళ్ళు ఏదో కష్టపడి బాధపడుతున్నారు, ఏదో కష్టంలో ఉంటే నిజంగా జెన్యున్గా ఉంటే ఏదైనా చేయొచ్చు. వైఫ్ అండ్ హస్బెండ్ అని చెప్పుకుంటుందామే. ఇప్పుడు మొగుడు పెళ్ళాల మధ్య అనుకుందాం, వేరే వాళ్ళు దూరుతారా, వేరే వాళ్ళు వెళ్తారా? వెళ్ళకూడదు. వెళ్తే మళ్ళీ వీళ్ళకే దెబ్బలు తగులుతాయి. వీళ్ళిద్దరూ ఇప్పుడు చెడింది కాబట్టి నేను అబ్బాయిని నన్ను ఇట్లా చేశాడు అని చెప్తుంది. అదే బాగున్నప్పుడు అందరికీ చెప్పింది ఆమె, చెప్పలేదు. ఇప్పుడు మాకో మీకో మీకో అందరికి మీడియాకని చెప్పి ఆమె లవ్ చేయలేదు కదా, మీడియాకి చెప్పి కాపురం చేయలేదు కదా, మీడియాకి చెప్పేమి ఆమె చేయలేదు, మాకు చెప్పలేదు, మీకు చెప్పలేదు, ఎవరికి పబ్లిక్ చెప్పలేదు. ఇప్పుడు చెప్తుంది ఆమె, ఆమెకు కష్టం వచ్చింది కాబట్టి. సరే నేను మోసపోయాను, మోసపోక ముందే నీకు ఆలోచన లేదా? ఆ అమ్మాయిది కూడా తప్పే కదా. ఇప్పుడు అమ్మాయి ఎందుకు చేయాలి అట్లా? అమ్మాయి తప్పులేదని ఎట్లా అంటారు? అమ్మాయి తప్పు కూడా ఉంది. రెండు చేతులు కలిస్తే చప్పట్లు కానీ ఒక్క చేతితో చప్పట్లు రాదు. సో ఈ అమ్మాయి వెళ్ళి అబ్బాయి వెనక పడింది, అబ్బాయి వెళ్ళి అమ్మాయి వెనక పడింది, ఏదైందో వాళ్ళిద్దరి మధ్య తెలుసు. సో ఆ అమ్మాయి అంత సాక్ష్యాధారాలు తెచ్చింది, అన్ని చేసిందంటే ఈ అబ్బాయి వైపు నుంచి కూడా అమ్మాయి కూడా తప్పు ఉంది. అమ్మాయి ముందే తెలుసుకొని ముందే ఎందుకు హైడ్ అవ్వలేదు, ముందే ఎందుకు వెళ్ళిపోలేదు? అబ్బాయి వెనకే పడి ఇప్పటికి కూడా అబ్బాయి కావాలంటుంది. అంటే అమ్మాయికి పిచ్చి ప్రేమ ఉంది. పునః అబ్బాయి ఏ విధంగా చేసినా ఎలా అయినా నాకు అబ్బాయి కావాలి. సో అబ్బాయి తెలుసుకొని అంత పిచ్చిగా ప్రేమిస్తుంది అనుకున్నప్పుడు అమ్మాయితో ఉంటే బాగుంటుంది. మనల్ని కావాలనుకున్న వాళ్ళతో ఉంటే మనం బాగుంటాం, మనల్ని వద్దనుకునే వాళ్ళతో ఉంటే మనం బాగుండం. ఇప్పుడు అమ్మాయి మనల్ని కావాలనుకుంటుంది కంటే అమ్మాయితో ఉంటే అబ్బాయి బాగుంటాడు అనుకుంటే అబ్బాయి వెళ్ళాలి. లేదు నాకు ఇష్టం లేదు, మేము ఏదో ఫ్రెండ్స్ లాగా ఉన్నాం, ఏదో మేము ఎంజాయ్ చేసాం, అయిపోయింది ఇంకా let it be అయిపోయింది ఇంకా అనవసరం అంటే ఇంకా ఈ అమ్మాయి తెలుసుకొని అమ్మాయి అయినా వెనక్కి వెళ్ళాలి, ఈ అబ్బాయి ఏదైనా సరే వాళ్ళిద్దరు పర్సనల్, అది పర్సనల్ థింగ్. అబ్బాయి హీరో అవ్వడం వల్ల ఇంతవరకు వచ్చింది, లేకపోతే అసలు రానే రాదనే మళ్ళీ మళ్ళీ చెప్తున్నా. అమ్మాయి తప్పు ఉంది, అబ్బాయి తప్పు ఉంది. సో ఇద్దరు బాధ్యులే, ఒక్కడే బాధ్యులు కాదు. ఈ అమ్మాయికి ఏం ఈ అమ్మాయికి ఏ విధమైన శిక్ష పడాలో అబ్బాయికి పడాల్సిందో. ఈ అమ్మాయికి ఆల్రెడీ శిక్ష అనుభవిస్తుంది ఈ అమ్మాయి. ఏంటి అబార్షన్స్ చేసుకొని అవి చేసుకొని ఏదో విధంగా మానసికంగా క్షోభ అనిపిస్తుంది. సో ఇలాంటి టైంలో ఒక అమ్మాయికి మోరల్గా సపోర్ట్ చేసేవాళ్ళు చేస్తున్నారు. ఇప్పుడు ఏదైనా గవర్నమెంట్ చేస్తే అమ్మాయికి కొంచెం న్యాయం చేయాలి, అబ్బాయిని ఏమైనా తప్పు చేస్తే అబ్బాయి నిజంగా తప్పు చేస్తే శిక్షించండి. అంతకు మించి మనం వాళ్ళ మధ్యలో దూరడానికి మనం ఎవరం కాదు. ఎందుకంటే వాళ్ళు వైఫ్ అండ్ హస్బెండ్ అన్నట్టు అమ్మాయి కాపురం చేసాం, పెళ్లి చేసుకుని పెళ్లి సర్టిఫికేట్ తీసుకురా, లేకపోతే దండలు మార్చుకుని తీసుకురా, అయిపోయింది. తీసుకొచ్చి నాకు మళ్ళీ పెళ్లి చేయండి, లేకపోతే డైవోర్స్ తీసుకోవడానికి నాకు ఇష్టం లేదు, అబ్బాయితోనే పెళ్లి చేసుకుంటాను. ఏదో నీ నీ స్టాండ్ నువ్వు తీసుకున్నావు, అదే నిలబడు. ఇప్పుడు అబ్బాయి వచ్చిన తర్వాత చూద్దాం, అంతేగాని ఇద్దరు తప్పు ఉంది, ఒక్కళ్ళ తప్ప అనలేం. వాళ్ళ పర్సనల్ థింగ్ని మన అందరం అనాలిసిస్ చేయడానికి ఎవరూ సరిపోం.
ఓకే,
ఎవరి పర్సనల్స్ వాళ్ళకు ఉంటాయి, ఎవరి పర్సనల్ ఇది వాళ్ళదే.
మ్యామ్ ఇక్కడ చూస్తే లావణ్య మనీ కోసమే ఇదంతా చేస్తుంది అంటున్నారు జనం. అయితే మనీ కోసమే చేసేదైతే ఇన్ని ఎవిడెన్స్ బయటే తీసుకురాదు కదా.
అమ్మా, ఏ అమ్మాయి అయినా న్యాయ పోరాటం చేసినా, ఏదైనా అన్యాయం జరిగిందన్నా, ఏదైనా ఇబ్బంది పడ్డామన్నా, ఏదైనా డై ఎందుకంటే చాలా వాటిలో నేను కూడా చాలా ఇబ్బందులు పడ్డాను. సో అమ్మాయిగా మనం ఫస్ట్ బయటికి రాగానే ఫస్ట్ చేసే నింద డబ్బులు, డబ్బులు అడిగారు, ఇదే వేస్తారు. ఎందుకంటే అది ఈజీగా జనాలు కన్విన్స్ చేయొచ్చు. ఆమె డబ్బులు అడుగుతుంది, డబ్బులు డిమాండ్ చేస్తుందని. నిజంగా డబ్బులు డిమాండ్ చేసే వాళ్ళు ఎలా ఉంటారన్నది జనాలకి తెలుసు. డబ్బులు డిమాండ్ చేస్తే అసలు వాళ్ళ దగ్గర ఎవిడెన్సెస్ ఉంటాయిగా, అవి చూపించాలిగా. ఫస్ట్ ముద్ర అదే వేస్తారు ఎవరైనా. ఫస్ట్ వీళ్ళు డబ్బులు అడుగుతున్నారు అనగానే ఆ అడిగే ఉంటుంది అని జనాలు వెనక కింద కామెంట్స్ ఇవే. వీళ్ళకి ఏం పని పాటు ఉండదు, ఏది పెడితే అది పెడుతుంటాడు కామెంట్. వాడికి ఒక ఫోన్ ఉంటుంది, ఫోన్లో ఇష్టం వచ్చినట్టు కామెంట్ పెడతాడు. ఆ అడిగే ఉంటుంది, అడిగే ఉంటుంది, కరెక్టే, ఇది దొంగ మొహం, ఇట్లాంటివన్నీ పెట్టేస్తుంటారు కామెంట్లు. సో అసలు అడిగారా లేదా అన్నదానికి పోలీసులు చూస్తారు, తీస్తారు. మనకి ఎవిడెన్సెస్ అన్ని బయటకు వచ్చినాక ఆటోమేటిక్ బయటకు వచ్చేస్తుంది. డబ్బులు అడిగితే ఫోన్పేనో గూగుల్ పేనో లేకపోతే ఏదో ఒక వాయిస్ రికార్డో ఏదో ఒక మెసేజ్ ఉంటుందిగా, అవన్నీ బయట పెట్టరు. మళ్ళీ ఒక మాట అనేసి వదిలేస్తారు. బయట పెట్టండి రా బాబు, పెట్టి ఆమె డబ్బులు అడిగింది డబ్బుల కోసం చేస్తుందంటే, నిజంగా డబ్బుల కోసం చేస్తే అబార్షన్ అయిందని ఏ ఆడపిల్ల చెప్పుకోదు. అబార్షన్ అయింది నాకు టూ టైమ్స్, అబ్బాయిని పెళ్లి చేసుకున్నాను, పెళ్లి దాకా ఉన్నాం, మేము కాపురం చేసామని ఎవరు చెప్పరు కదమ్మా. ఏదో రిలేషన్లో తిరిగామండి, ఏదో కొంతవరకు ఉంది అని చెప్తారు. కానీ మాకు నాకు టూ టైమ్స్ అబార్షన్ అయింది, తల్లిదండ్రులు డెబ్బై లక్షల దాకా నేను ఇచ్చానని చెప్తుంది ఆమె. నేనే పెట్టాను అబ్బాయికి అన్ని విధాలుగా, వాళ్ళ ఫ్యామిలీ బాగా చూసుకున్నారు, నేను వాళ్ళతో కలిసే ఉన్నానని చెప్తుంది కదా. సో కాదంటే వాళ్ళ ఎవిడెన్సెస్ వాళ్ళు తెస్తారు. ఏముందిలేండి, ఈ రోజు అంతా సోషల్ మీడియాలో బద్నాం చేసేస్తే ఫస్ట్ వాళ్ళు బద్నాం అయిపోతారు కదా, అలాగా జరుగుతుంది. ఆ అమ్మాయి తీసుకుందా తీసుకోలేదా మనకు తెలియదు, బయటకు వచ్చేవారు చెప్పలేం. కానీ ఫస్ట్ నింద అయితే అదే వేస్తారు. దాన్ని నేను కూడా చాలాసార్లు చాలా మంది దగ్గర విన్నాను. చాలా మందిని అలా మాట్లాడినప్పుడు నేను వాళ్ళకి నేను సపోర్ట్కి వెళ్ళి మాట్లాడిన నాకు తెలుసు కొన్ని కేసుల్లో అమ్మాయి డబ్బులు అడుగుతుందని నాతోనే చెప్పిన వాళ్ళు ఉన్నారు. బట్ అమ్మాయి డబ్బులు నిజంగా అడగలేదు పాపం, కానీ వీళ్ళు అలా పుట్టిస్తారు, నిజంగా అలా చెప్తారు. ఎక్కడైనా ఫస్ట్ చేసే నింద డబ్బులు అడుగుతున్నారు, ఆ మాట ఈజీగా అనేస్తే జనాలు నమ్మేస్తారు ఫస్ట్. సో అదే వేస్తారు ఫస్ట్, తర్వాత తేల్చుకోవచ్చు. కానీ వీళ్ళు ఏంటంటే ఇది మైండ్లో ఉండిపోతుంది జనాలకి, నిజంగా వాళ్ళు ఆ పని చేయకపోయినా అప్పుడు నువ్వు డబ్బులు అడిగావు కదా, అసలు ఇది మర్చిపోతారు, ఈ డబ్బులు అడిగి ఉండరు, అది అది కాదు ఫేక్ అని తెలిసిపోయినా కూడా వీడు మాత్రం అదే కామెంట్ పట్టుకుంటాడు. అట్లానే ఉంటాయి, చాలా చూస్తున్నాం మేము. అది ఫాల్స్ ఎలిగేషన్స్ ఉంటాయి, అది నిజమైతే ఆటోమేటిక్ పోలీసులు తెలుస్తారు. నాకు తెలిసి అది ఫాల్స్ ఎలిగేషన్ కూడా అయ్యి ఉండొచ్చు.
అయితే మ్యామ్ ఇక్కడ చూసుకుంటే రాజ్ తరుణ్ని కోర్టుకు తీసుకు వెళ్తారు అరెస్ట్ చేసిన తర్వాత ఆ, అని అంటున్నారు.
టెన్ ఇయర్స్ ఇంప్రిజన్మెంట్ అని అంటున్నారు.
అది ప్రూవ్ అయితే
అది కానీ ప్రూవ్ అయితే four twenty four ninety three four ninety three అనుకుంటా, సంథింగ్ ఏదో నేను చూడ, ఫోర్ నైంటీ త్రీ అనుకుంటా.
ఉమ్, ఉమ్,
సో అది నాన్ బెయిలబుల్ అని చెప్తున్నారు.
ఉమ్,
Four twenty four ninety three ఇంకా ఇంకోటి ఏదో చెప్పారు సెక్షను. సో ఇప్పుడు ఆ అబ్బాయికి నేరం రుజువవ్వాలి.
ఉమ్,
ఇంకా చాలా ఉంది.
హ్మ్.
ముందు అబ్బాయిని ముందు పిలిపిస్తారు, మాట్లాడతారు, ఇద్దరికి కౌన్సెలింగ్ ఇస్తారా? ఏం చేస్తారో చూడాలండి.
హ్మ్.
మనం మనమేం జడ్జిలం కాదు, లాయర్‌లం కాదు, మనం పోలీసులం కాదు. మనం అందరం ఏంటంటే ఫస్ట్ అనాలిసిస్ చేసి మనం ఏదో మాట్లాడేసుకుంటున్నాం. ఆ అనాలిసిస్‌లో రాంగ్ అవ్వచ్చు, రైట్ అవ్వచ్చు. సో, మనం మాట్లాడిందే నిజాలు అవ్వాలని లేదు. మనం చెప్పేస్తే వాళ్ళు శిక్షలేయరు.
హ్మ్.
మనం చెప్పేస్తే వాళ్ళు జైలుకెళ్ళిపోరు.
హ్మ్.
సో, అదంతా మనకు తెలీదు. మనం చూడడం వరకే. సమాజంలో జరుగుతున్న వాటి గురించి మనం మాట్లాడి చర్చిస్తే కొంతమందికి రీచ్ అవుతుంది కాబట్టి చర్చిస్తాం.
హ్మ్.
మనకు తెలీదు. Raj Tarun వెళ్ళి కోర్టులో పోలీసులు పిలుస్తున్నప్పుడు వెళ్ళి మాట్లాడినప్పుడు కదా మనకు అర్థమవుతుంది.
అవును.
సో, అబ్బాయి ఎంతవరకు చేశాడు అక్కడ అని.
హ్మ్. అంటే కొంతమంది ఇద్దరు హీరోలకి తెలుసు. ఆహ్, లావణ్య కొ ఆ!
ఇందాక మీరు అడిగిన క్వెషన్ ఇది.
కొ ఫోటోస్ కూడా చూపించింది గదా!
వాళ్ళు మాట్లాడరండి. మాట్లాడరు. మీ పర్సనల్ విషయంలో ఆళ్ళెందుకు వేలు పెడతారు వేలు పెడతారు?
ఓకే. హ్మ్.
ఇప్పుడు మీరు ఇందాక అడిగారు ఇదే క్వెషన్. నేను అది హైడ్ హై స్కిప్ చేశా యాక్చువల్లీ.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఇద్దరు హీరోలు కదా! పది మంది హీరోలకు తెలిసుంటదండి. అబ్బాయి ఫ్రెండ్స్ ఉంటారు కదా!
హ్మ్. అవును.
వాళ్ళెందుకు వీళ్ళ పర్సనల్ దానిలో వేలు పెడతారండి?
హ్మ్.
వీళ్ళెందుకు బయటకొస్తారు? వాళ్ళకేం పని?
హ్మ్.
వీళ్ళిద్దరూ లవ్ చేసుకున్నప్పుడు ఆళ్ళకి చెప్పున్నా, లేకపోతే వాళ్ళతో కలిసి ఎప్పుడైనా బయటికెళ్ళినప్పుడు కలిసి ఉండొచ్చు.
హ్మ్.
ఫోటోలు తీసి ఉండొచ్చు. ఏదైనా జరిగి ఉండొచ్చు.
హ్మ్.
ఇప్పుడు నలుగురు పది మంది గ్యాదరింగ్‌లో ఇద్దరు తెలిసుంటారండి.
అవును.
తెలిసుంటే వీళ్ళేం బాధ్యులవుతారు?
హ్మ్.
అసలు వీళ్ళ గురించి వాళ్ళెందుకు మాట్లాడతారు? ఇప్పుడు నా ఇష్యూ ఉంటే నా గురించి మాట్లాడతారు.
హ్మ్. హ్మ్.
మీరు నాకు ఫ్రెండ్ అయితే మీరు అమ్మాయి ఫ్రెండ్ అంట, అమ్మాయి కూడా ఒక యాంకర్ అంట, అమ్మాయి ఫ్రెండ్ అంట అని చెప్తారు అంతే.
హ్మ్.
ఆ అమ్మాయితో పాటు ఇంకొక ఇద్దరు ఉన్నారు. ఆళ్ళు కూడా రెగ్యులర్ గర్ల్స్ ఎవరని ఈళ్ళని వాళ్ళు అప్పుడు ఇంకోసారి ఎట్లా అయిపోద్దంటే ఎవరితో ఎవరు మాట్లాడినా ఎందుకొచ్చిన తలనొప్పని ఎవరు ఎవరు కలవకుండా అయిపోతారు.
హ్మ్.
సో, ఎవరి పర్సనల్స్‌లోకి ఇంకొకళ్ళెళ్లి తొంగి చూడరు.
ఓకే.
నాలాంటోళ్ళే అన్నిట్లో ఇగ మీరు అడుగుతుంటే ఏదో సమాధానాలు చెప్తారు తప్ప అందరికీ అందరి గురించి అవసరం లేదు.
ఓకే.
అంతే కదా!
హ్మ్.
ప్రతి ఒక్కళ్ళెళ్లి హ్మ్, మాట్లాడేసి ప్రతిదీ చెప్పాలి అని అనుకోరు. నాకేం పని? ఆహ్, నా ఇల్లు, నా సంసారం, నా స్ పిల్లలు, నా సంపాదన అన్నట్టు ఉంటారు.
హ్మ్.
ఇంకొకళ్ళ దానిలో ఎందుకెళ్తారు? ఇంకో దానిలో ఎందుకు వేలెందుకు పెడతారు?
హ్మ్.
ఎందుకు తిట్టించుకుంటారు?
హ్మ్.
ఎందుకు మాట్లాడతారు? అవసరం లేదు కదా!
హ్మ్.
సో, అలాగే వాళ్ళు హీరోలవ్వని, హీరోయిన్‌లవ్వని, ఇంకొకళ్ళవ్వని, ఇంకోళ్ళవ్వని.
హ్మ్.
వాళ్ళ పర్సనల్ లైఫ్ ఉంటది. వీళ్ళు ఏదో ఫ్రెండ్స్ అయినంత మాత్రాన వీళ్ళు పర్సనల్‌గా తిట్టుకొని, కొట్టుకొని ఇంత పెద్ద ఇష్యూ అయితే వాళ్ళెందుకు బయటకొస్తారు? వాళ్ళు ఏమన్నా గాని వాళ్ళు రారు.
ఓకే. హ్మ్.
వచ్చినా మాకు అమ్మాయిలు తెలుసు అంతే అని సింపుల్‌గా ఎళ్ళిపోతారు.
హ్మ్.
ఆళ్ళకేం సంబంధం ఉంటది ఇందులో? వాళ్ళు మనం అడగడానికి, లాగడానికి ఎక్కడుంది రైట్?
హ్మ్. హ్మ్.
తెలిస్తే ఎందుకు మాట్లాడాలి? ఎందుకు మాట్లాడాలి చెప్పండి మీరు ఫస్ట్?
హ్మ్.
మాట్లాడాల్సిన అవసరం లేదు.
హ్మ్.
హ్మ్. అంతే సింపుల్.
ఓకే. సరే అయితే ఇప్పుడు ఫైనల్‌గా ఏమంటారు మేడం?
ఫైనల్‌గా ఆ అబ్బాయి రావాలండి. ఆ అబ్బాయి ఉన్న ఎవిడెన్సెస్ ఏమంటే బయటికి తేవాలి.
హ్మ్. ఓకే.
లేని పక్షంలో అబ్బాయి తప్పుంటే అబ్బాయిని కోర్టుకి హాజరుపరుస్తారా? లేకపోతే పోలీస్ స్టేషన్‌లో అరెస్ట్ చేస్తారా?
హ్మ్.
రిమాండ్‌కి పెడతారా? చూడాలి మనం.
ఓకే.
ఆ లాలో ఏ విధంగా ఉన్నాయి? వాళ్ళు పెట్టిన కేసు ఎంతవరకు ఇంపాక్ట్ ఉంది? ఈ అబ్బాయి నిజంగా అందుకు కరెక్ట్‌గా బాధ్యుడా?
హ్మ్. హ్మ్.
చూస్తే గాని తెలీదు.
ఓకే.
సో, మనం ఫైనల్‌గా ఆ అమ్మాయి, అబ్బాయిది ఇద్దరు కలిసి కూర్చొని మాట్లాడుకొని సెట్ సార్ట్ ఔట్ చేసుకుంటే.